jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. పాండవులు ఐదుగురు నా యొక్క పంచప్రాణాలు అని భగవాన్ శ్రీకృష్ణుడు అంటారు. ప్రాణాన్ని ద్వేషిస్తాను, వ్యక్తిని ప్రేమిస్తాను అని అంటే మంచివాడు అంటారా అట్లాంటి వాళ్ళని? ప్రాణాన్ని అంటే మన దేహంలో ఉన్నటువంటి జీవుడు, ఆ ప్రాణాన్ని ద్వేషిస్తాను కానీ దేహాన్ని ప్రేమిస్తాను అని అంటే అది మంచివాడి తాలూకా లక్షణం కాదు కదా. పాండవులు నా ప్రాణాలు అంటూ శ్రీకృష్ణుడు పాండవులు ఐదుగురిని కూడా తన హక్కున చేర్చుకున్నాడు. అందుకే పాండవులను కృష్ణనాదశ్చ పాండవాహ కృష్ణ ప్రాణాహ, వారికి శ్రీకృష్ణుడే సర్వస్వము, ప్రాణము ఆయనే, యజమాని ఆయనే, శాసనము ఆయనే, ధర్మము ఆయనే, నీతి ఆయనే, నిజాయితీ ఆయనే. ఏదన్నా మాకు శ్రీకృష్ణుడు తప్ప వేరు లేదని చెప్పేటటువంటి మహనీయులు పాండవులు. కాబట్టి వాళ్ళు పునీతులయ్యారు, ధర్మంతో ముడిపడి జీవించేటటువంటి వారు. కాబట్టి కృష్ణ భగవానుడికి వారంటే అమితమైనటువంటి ప్రేమ. భక్తుడంటే భగవానుడు, భక్తుడు ఒక అడుగు ముందుకు వస్తే పది అడుగులు భగవానుడు భక్తుడి వైపు వెళ్తాడు, తనని రక్షిస్తాడు. ఆ విధమైనటువంటి విధంగానే పాండవులను అణువణువున కూడా రక్షించుకునే వచ్చి చివరికి ధర్మస్థాపన చేశాడు భగవాన్ శ్రీకృష్ణుడు. ఆ విధంగా శ్రీకృష్ణుడు తప్ప మాకు ఇంకా వేరు దిక్కు లేదు అని చెప్పేటటువంటి విధ అయినటువంటి వాళ్ళు మహనీయులు పాండవులు. మరి అందుకే శ్రీకృష్ణుడు అభిమానానికి వారు నోచుకున్నారు. అందుకే ఒక మంచివాడి అభిమానానికి పాత్రులైతే అట్లాంటి వాడు తరిస్తాడు. ఇప్పుడు పాండవులు మాదిరిగా, భక్త ప్రహ్లాదుడి మాదిరిగా ప్రయత్నం చేసైనా సరే మనలో మార్పు చెంది ప్రయత్నం చేసి మంచి వారిని ఆశ్రయించేటటువంటి గుణం కలిగేటట్లుగా ప్రయత్నం చేయాలి. మంచివారు మనలను చూసి వీడు మావాడే అని అనుకునే విధంగా ప్రవర్తించండి. మంచివారు అయ్యో మీరు వేరు మేము వేరు అనేలా ఉండకండి. శ్రీకృష్ణుడు కౌరవులను చూసి మీరు నాకు శత్రువులు అన్నాడు. అంటే భగవానుడికి శత్రువులు ఎలా అయ్యారు? తన భక్తులను హింసకు గురి చేసినటువంటి వాళ్ళు, అధర్మానికి వెళ్ళినటువంటి వారు ఎవరైనా తనకు శత్రువులే. పాపం ఒక్కడు కూడా మిగల్లేదు. అందుకే మంచివారు ఎప్పుడూ కూడా మనల్ని కఠినంగా మాట్లాడేటట్లు ప్రవర్తించవద్దు అని భగవాన్ శ్రీకృష్ణుడు కూడా చెప్పినటువంటివి, పురాణాలు వేదాలు కూడా చెప్పినటువంటివి. jai srimannarayana. అందరికీ నమస్కారం అండి.